శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో ఈనాడు దత్తపది ఈలలు, ఇటుక, అటుకు, ఇసుక ఈ పదాలతో పేదవారింటికి అతిథులు వస్తే వాని పరిస్థితి నా యొక్క పూరణం. సమస్య దత్తపది అంశాన్ని ఇచ్చిన శ్రీ పండరి రాధాకృష్ణ గారికి ధన్యవాదములు. శార్దూల పద్యం. ఈలల్వేయుచు బంధుమిత్రతతియే ఇచ్ఛామతిన్ వచ్చిరే, హేలన్ వారిటు కలిసినారు ముదమే ఎవ్వారికైనన్ భువిన్. చాలీ చాలని వేతనాల నటుకుల్ సాపాటుగానిచ్చదన్, మేలౌ నిద్ది సుకర్మమే యగుగదా, మేలౌ నిద్ది సుకర్మే యగుగదా, మీరాక మా భాగ్యమే. స్వస్తి.